హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పొయ్యి వెలిగించకుండా, చుక్క నూనె లేకుండా ఉల్లి పచ్చిమిర్చితోటి పొలం దగ్గర తినే రోటి పచ్చడిని చూపిస్తున్నానండి. పొలానికి వెళ్ళేవారు ఈ పచ్చడిని ఎక్కువగా ప్రిపేర్ చేసుకునేవారండి. దీనికోసం ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి తక్కువ సమయంలో రుచికరమైన చట్నీని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దాము. పచ్చిమిర్చిని మనం రోజు వాడే సన్నటివి కాకుండా లావుగా ఉన్నవి తీసుకోవాలండి. సన్నంగా ఉండేవి కారం ఎక్కువగా ఉంటాయి, లావుగా ఉండేవి కాస్త కారం తక్కువగా ఉంటాయండి. వీటిని శుభ్రంగా కడిగి ఈ విధంగా కట్ చేసుకోవాలి. పచ్చడి కొద్దిగా కారంగా కావాలనుకుంటే మనం నార్మల్గా వాడే పచ్చిమిర్చిని ఒక 4 యాడ్ చేసుకుని వీటిని రెడీ చేసుకోవాలండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఒక కప్పులోకి తీసుకుని చింతపండుని మునిగే వరకు వాటర్ వేసుకుని ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయని తీసుకుని వీటిని కాస్త పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ పచ్చడి మిక్సీలో కంటే రోట్లో చేసుకుంటే చాలా బాగుంటుందండి. రోలు అందుబాటులో లేకపోతే మిక్సీలో కొద్దిగా కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకుంటే బాగుంటుంది. పచ్చడిని తయారు చేయడానికి మొదటిగా ఒక స్పూను జీలకర్రని వేసుకుని మెత్తటి పౌడర్ లాగా రెడీ చేసుకోవాలి. జీలకర్రని పౌడర్ లాగా రెడీ చేసుకుంటే పచ్చడిలో బాగా కలుస్తుందండి. ఈ విధంగా జీలకర్రని దంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న చింతపండుని వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మరొకసారి దంచుకోవాలండి. పొట్టు తీసేసిన 10 వెల్లుల్లి రేకలను వేసుకోవాలి. వెల్లుల్లి ఫ్లేవర్ ఈ పచ్చడికి చాలా బాగుంటుంది. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. వీటిని కాస్త బరకగానే నూరుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఈ పచ్చడి బరకగానే ఉంటుంది. ఇలా దంచుకున్న తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసుకోవాలి. ఒక అర స్పూను పసుపు వేసుకుని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఈ పచ్చడి రోట్లో నూరుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. స్పూన్ తోటి అడుగు నుంచి పైకి మధ్య మధ్యలో కలుపుతూ కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. చపాతీలోకి తినచ్చు, వేడివేడి అన్నంలోకి తినచ్చండి. అంతే, పొయ్యి వెలిగించకుండా చుక్క నూనె లేకుండా ఉల్లి పచ్చిమిర్చితోటి పొలం దగ్గర తినే రోటి పచ్చడిని ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసామో చూసారు కదా. వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడిని ఒక స్పూన్ వేసుకుని వేరుశనగ నూనె వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఈ పచ్చడి రుచి ఎలా ఉందో తప్పనిసరిగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.